కాలం పాటు కార్యదర్శిగా సేవలు అందించి మరి అర్ధాంతరంగా తనువు చాలించినటువంటి సోడిశెట్టి దుర్గారావు గారి రెండవ వర్ధంతి వేడుకల సందర్భంగా సోదరుడు వాల్మీకి నాగరాజు గారి సంకల్పంతో దుర్గారావు మెమోరియల్ క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడానికి నాగరాజు గారు నిర్ణయించి మరి మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేశారు. కళాకారుల టీం కూడా ఉంది. మరి ఈ టోర్నీలోనే నాలుగు జట్లు పాల్గొంటున్నాయి. జర్నలిస్టుల జట్లు రెండు, కళాకారుల జట్టు ఒకటి, ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్ జట్టు ఒకటి. ఈ నాలుగు జట్లు కూడా జూన్ రెండున పోర్టు స్టేడియం వేదికగా ఈ పోటీలు జరుగుతాయి. ఇందులో పాల్గొనే మిత్రులంతా కూడా గెలుపోటములతో సంబంధం లేకుండా అందరూ కూడా వారి క్రీడాస్ఫూర్తి ప్రదర్శించి మరి మన మిత్రుడు మనతో పాటు ఉండే దుర్గారావు గారి పవిత్ర ఆత్మకు శాంతి కలిగించాలని కోరుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ నాలుగు జట్లు కూడా ఆ రోజు మరి మ్యాచ్లు ఆడతాయి. ఆ రోజు సంబంధించిన ఏర్పాట్లను కూడా మరి లోకేష్ కుమార్ మన అందరికీ తెలుసు. చాలా కాలం పాటు ఆయన ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్కి నాయకత్వం వహించాడు. మనల్ని అందరినీ కూడా అందులో భాగస్వాములు చేశాడు. ఆయన ఉన్నంత వరకు కూడా మనం అందరం కూడా అందులో ఆ యూనియన్లో భాగస్వాములుగానే ఉన్నాం. ఇప్పుడు కూడా మరి ఆయనే చాలా వరకు స్పాన్సర్ చేస్తున్నారు. ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాగరాజ్ సంకల్పం మంచి సంకల్పం. ఎందుకంటే మళ్ళా ఉండే ఒక మిత్రుడు చనిపోతే ఈ రోజుల్లో రెండు మూడు రోజుల తర్వాత మర్చిపోతున్నారు. అటువంటిది వర్ధంతి కార్యక్రమాలు కూడా క్రమం తప్పకుండా లాస్ట్ ఇయర్ నాగరాజు పెందుర్తిలో చేస్తే మేమేమో ఇక్కడ వివేకానంద వృద్ధాశ్రమంలో చేసాం. ఈసారి మరి ఏకంగా క్రికెట్ పోటీలు పెట్టి అందరినీ కూడా అక్కడే ఆయన చిత్రపటం ఏర్పాటు చేసి అక్కడే అందరూ నివాళులు అర్పించడానికి కూడా అవకాశం కలుగుతుంది. విపరీతం చేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ.
శెట్టి దుర్గారావు గారి వర్ధంతి సందర్భంగా పోర్ట్ స్టేడియం వేదికగా చేసి మ్యాచ్లు నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం వెనక నుండి సహాయ సహకారాలు అందిస్తున్న గంట్ల శ్రీనుబాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం మ్యాచ్ జరగడానికి కూడా, ఈ టోర్నీ జరగడానికి కారణమైన మెయిన్ స్పాన్సర్ గ్రౌండ్ బుక్ చేసి జర్నలిస్ట్ క్రీడాకారులకి మరియు జరుగుతున్న టోర్నీ క్రీడాకారులకి భోజనాలు ఏర్పాటు చేసి, ఆయన వారం రోజుల నుంచి గ్రౌండ్ దొరకకపోయినా శాయశక్తులా ప్రయత్నించి పోర్ట్ స్టేడియం బుక్ చేశారు. కనుక ఈ మ్యాచ్ జరగడానికి, ఈ టోర్నీ జరగడానికి మెయిన్ కారణం శ్రీనుబాబు గారు కాబట్టి శ్రీనుబాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ టోర్నీ జరుగుతుందని తెలిసి కో స్పాన్సర్గా పెన్ అసోసియేషన్ నుండి కమిటీ సభ్యులు మరియు ప్రధాన కార్యదర్శి లోకేష్ కుమార్ గారు ముందు వచ్చారు. వారు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టోర్నీ జయప్రదం చేయాలని మీడియా వారిని, క్రీడాకారులని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Participation చేయడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో కూడా మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాగరాజు గారికి. అండ్ ఇన్ని సంవత్సరాలుగా నా వెనకాల ఉండి నడిపిస్తున్న శ్రీనుబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే pen association, journalist association Andhra Pradesh Bade Prabhakar గారు సూచనల మేరకు ఈ ఒక టీంని మేము రెడీ చేసుకుంటున్నాం. ప్రతి ఈ ఈ ఇప్పటి నుంచి కంటిన్యూగా మేము కూడా క్రికెట్ మ్యాచ్ మా పెన్ అసోసియేషన్ నుంచి ప్రతి దగ్గర కూడా మనం పార్టిసిపేట్ చేయడానికి మేము సంతోష సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రేపు జరగబోయే ఈ నాలుగు టీములతో పాటు మా టీం కూడా గెలిచి కప్పు తీసుకొస్తామని అనుకుంటున్నాను. Thank you.